ఎలాగైనా వశిష్ఠుడితో సమానంగా బ్రహ్మర్షి కావాల్సింది అని ఘోర తపస్సు మొదలుపెట్టాడు. అలా ఓ రోజు విశ్వామిత్రుడు స్నానానికి వెళ్ళాడు. అక్కడ అప్పటికే సౌందర్యరాశి మేనక స్నానం చేస్తోంది. ఎంత తపస్సు చేసినా ఇంకా విశ్వామిత్రలో క్షత్రియ అంశ పోలేదు. అలా మేనక అందానికి పరవశమై ఆమెతో చాలా కాలం సంసారం చేశాడు. ఒక ఆడబిడ్డను కూడా కన్నాడు. ఆమె శకుంతల. ఆ తర్వాత తనకు తపస్సే ముఖ్యమని శకుంతలను వదిలేసి విశ్వామిత్రుడు వెళ్లిపోయాడు. ఆ శకుంతలను కణ్వ మహర్షి పెంచాడు. ఆమెను దుష్యంతుడు వివాహం చేసుకున్నాడు. దుష్యంతుడు విశ్వామిత్ర అల్లుడు. ఈసారి మరింత ఏకాగ్రతతో విశ్వామిత్రుడు ఘోర తపస్సు చేశాడు. అప్పటికి బ్రహ్మ విశ్వామిత్రకు మహర్షి హోదా ఇచ్చాడు. తాను జితేంద్రియుడిని కావాలని బ్రహ్మను కోరాడు. అందుకు ఇంకా ఎంతో తపస్సు చేయాలని బ్రహ్మ చెప్పాడు. అప్పుడు విశ్వామిత్ర చేసిన ఘోర తపస్సుకి ఇంద్రుడు బెదిరిపోయాడు. రంభను పంపి విశ్వామిత్ర తపస్సు చెడగొట్టాలని చూశాడు. కానీ ఈసారి విశ్వామిత్రుడి సంకల్పం ముందు ఇంద్రుడి ఆటలు సాగలేదు. విశ్వామిత్రుడి తపస్సుకి బ్రహ్మ మెచ్చి చివరిగా బ్రహ్మర్షి అని సంబోధించాడు. బ్రహ్మర్షి కావడానికి విశ్వామిత్రుడు ఇంత కష్టపడ్డాడని శతానందుడు శ్రీరాముడికి వివరించాడు.